ఈరోజు మనం చెప్పుకునే నీతి కథ బుజ్జిగాడి జామపండు. బడినుంచి ఇంటికి రాగానే బుజ్జిగాడు పెరట్లో ఉన్న జామ చెట్టు దగ్గరకు వెళ్లాడు. పొద్దున తాను చూసిన జామపండు కోసుకుని తినాలనుకున్నాడు. కాని పండును ఓ చిలకమ్మ ముక్కుతో పొడుస్తూ కనిపించింది. దాంతో బుజ్జిగాడికి కోపం వచ్చింది. ఓ రాయి తీసుకుని చిలకమ్మ మీదకు విసిరాడు. అది తప్పించుకుని చిటారు కొమ్మమీద వాలింది. ఓయ్ చిలక, ఈ జామ చెట్టు మాది. నువ్వు ఎందుకు మా జామ పండ్లు పాడుచేస్తున్నావు అని ప్రశ్నించాడు బుజ్జిగాడు. నేనేమీ పాడు చేయటం లేదు. ఆకలిగా ఉంటే ఈ చెట్టుమీద వాలి తింటున్నా అని చిలకమ్మ సమాధానమిచ్చింది. ఈ చెట్టు నువ్వు నాటావా? దీన్ని మా బామ్మ మొక్కగా నర్సరీ నుంచి కొనుక్కొని వచ్చి నాటి పెద్ద చేసింది తెలుసా అన్నాడు బుజ్జిగాడు. అవునా, మరి నువ్వెన్ని మొక్కలు నాటావు అని ప్రశ్నించింది చిలకమ్మ. నేను మా పెరట్లో మామిడి, బొప్పాయి, సపోటా, గులాబీ మొక్కలు నాటాను అన్నాడు బుజ్జిగాడు. ఓస్, అంతేనా? 2-3 మొక్కలు నాటినందుకే నువ్వింత మాట్లాడుతున్నావే. అసలు ఈ ప్రకృతి ఇంత పచ్చగా ఉండటానికి కారణం మేమే తెలుసా అని దబాయిస్తూ అంది చిలకమ్మ. బుజ్జిగాడికి అర్థం కాలేదు. నోరు తెరిచి చిలకమ్మ వైపు చూశాడు. మా పక్షిజాతి వల్లే వృక్షజాతి అంతరించిపోకుండా ఇంకా కళకళలాడుతూ ఉంది. అదిగో అక్కడ చూడు, నేను జామపండును ముక్కుతో పొడవటం వల్ల కొన్ని గింజలు నేలమీద పడ్డాయి. అవి కొత్త మొక్కలవుతాయి. తర్వాత పెరిగి పెద్ద చెట్లవుతాయి అంది చిలకమ్మ. బుజ్జిగాడు ఇంకేమీ మాట్లాడలేదు. ఆ పండు చిలకమ్మకే వదిలేశాడు.